తెల్లారిపోతుంది గణనాదా, నువ్వు జల్లి జల్లి లేవవయ్య గణనాదా. భక్తులంతా వచ్చినారు గణనాదా, వారులు తీరి నిలిచినారు గణనాదా. శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
లైవ్.
లంబోదరుడవు గణనాదా, నువ్వు అంబా పుత్రుడవు గణనాదా. దేవాది దేవుడవు గణనాదా, నువ్వు ఆది పూజ్యుడవు గణనాదా. శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా. విద్యా గణనాదా, నువ్వు సిద్ధి గణపతివి గణనాదా. గణనాదా, నువ్వు సిద్ధి గణపతివి గణనాదా. విఘ్న తొలగించే గణనాదా, మా విఘ్నరాజు అయ్య గణనాదా. శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా. శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
శంభో శంకర. ఏ పాప అని కొట్టుకుని పోవాలా? ఏ పాప దుర్మార్గులా కొట్టుకుని స్వామి. చిటి ఇది చూడమ్మా చిటి, ఏ పేరు నీ పేరు?
మల్లెపూల పల్లకి మందార పల్లకి గణపయ్య ఎక్కినాడ బంగారు పల్లకి. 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 గణపయ్య ముద్దుగా నవ్వుతూ బంగారు పల్లకిన బయలెల్లి వస్తుండు. గణపయ్య ముద్దుగా నవ్వుతూ బంగారు పల్లకిన బయలెల్లి వస్తుండు. మల్లెపూల పల్లకి మందార పల్లకి గణపయ్య ఎక్కినాడ బంగారు పల్లకి. మల్లెపూల పల్లకి మందార పల్లకి గణపయ్య ఎక్కినాడ బంగారు పల్లకి. మల్లెపూల పల్లకి మందార పల్లకి గణపయ్య ఎక్కినాడ బంగారు పల్లకి. మల్లెపూల పల్లకి మందార పల్లకి గణపయ్య ఎక్కినాడ బంగారు పల్లకి.
ఏయ్ చిన్న. ఏ బా. ఏయ్. ఏ ఊరు కావాలి. ఏయ్ కానీ ఏయ్. ఆ! ఏయ్. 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 ఓం నమః శివాయ. ఏయ్.
ఇంటిలో తాను ఇరవేలుపై ఉంది, కంటికి రెప్పవలె కాపాడుతున్నాడు. మల్లెపూల పల్లకి మందార పల్లకి గణపయ్య ఎక్కినాడు బంగారు పల్లకి. మల్లెపూల పల్లకి మందార పల్లకి గణపయ్య ఎక్కినాడు పల్లకి. మల్లెపూల పల్లకి మందార పల్లకి గణపయ్య ఎక్కినాడు బంగారు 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 పల్లకి.
అమ్మ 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 రోజు వాళ్ళు వేస్తారంట, వీళ్ళు ఒక పాట వేస్తారంట. మా కొంచెం సైడ్ ఒక్క నిమిషం అయిపోయి జనం పోతారు, వేసుకోండి వాళ్ళు. మా సైడ్ మా
దూరం ఉందా?
పొగ బాగా మామూలే లేదు. పది మంది కూడా లేరు.
బృందావనికి చిందు.
తాడు తాడు కాళ్ళు కట్టుకొని పడతారు.
సేవా కమిటీ వాళ్ళు అందరూ బండి ముందరకు రావాలను.
బృందావనికి చిందులు నేర్పి వెన్నెల వేళకు
సేవా కమిటీ వాళ్ళు బండి ముందరకు రావాలను. సేవా కమిటీ వాళ్ళు, అన్నదాన సేవా కమిటీ వాళ్ళు బండి ముందరికి రావాలను.
బృందావనికి చిందులు నేర్పి వెన్నెల వేళకు వన్నెలు కూర్చి రాసావు రాసలీలా.
అమ్మా, మీరు కొంచెం సర్దుకొని.
బృందావనికి చిందులు నేర్పి వెన్నెల వేళకు వన్నెలు కూర్చి రాసావు రాసలీలా. వలపుల పాటే ఆలపిస్తూ అల్లరి ఆటల మల్లెలు పూస్తూ రేపావు తీపి జ్వాల. ఒక పక్కన రక్కస కుక్కలతో సమరాలను చేశావు, ఈ పక్కన చక్కని చుక్కలకి మరి చీరలు దోచావు. చూసాము నందనందన ఓ కన్నయ్య, మా కన్నుల వెలుగే నిన్నేలా గోపాల. చూసాము నందనందన ఓ కన్నయ్య, మా కన్నుల వెలుగే నిన్నేలా. ఏ తోటలో చిలకమ్మ ఏ తోటకొచ్చింది, పలుకే నేర్చిందా, పలుకే మార్చిందా, ఏ గాలిలో రాగాలే ఆ గొంతు పాడింది.
సెలవు
బృందావనికి చిందులు నేర్పి వెన్నెల వేళకు వన్నెలు కూర్చి.
రాసావు కొలను నీటి అలల పైన సాగే దీప తోరణాలు. కలికితనం కోరుకున్న కలలే కాంతి నందనా. దీపాంజలి ప్రేమ రూపాంజలి దివ్యాంజలి కిరణ కావ్యాంజలి. చిన్నిది చూపులతో బాణాలు వేసింది ఎవరా సోగాడు తిరిగి చేశాడు నా కన్నుది మరచాడు మెల్లి కళ్ళు తెరిచాడు నా కుర్రోడా సిక్కెందుకు వెర్రోడా రాధమ్మని పిలిచే రాధా, చింతే రాధా, లోపల ఎందుకు పోతావు? సరసాలు సాగే వేళ, సన్యాసం కుదరదు బాల, సందట్లో సందేహాలు సరిపోదురా. ఈ దేవిలో రంగేలిలో సరదాలు చేసి బృందావనికి చిందులు నేర్పి వెన్నెల వేళకు వన్నెలు కూర్చి రాసావు రాసలీలా. హరే కృష్ణ గోపాల కృష్ణ గోపాల రాధా కృష్ణ జయ జయ కృష్ణ వేణుగోపాల. హరే కృష్ణ గోపాల కృష్ణ గోపాల రాధా కృష్ణ జయ జయ కృష్ణ వేణుగోపాల.
ఓం నమః శివాయ. ఏం పేరు నీ పేరు? ఏం పేరమ్మా నీ పేరు? లైవ్ ఇది, లైవ్ లైవ్.
మా బండి మూవ్ చిన్నగా నిదానంగా ముద్రారా. బండి ఎవరు తాడు లాగకూడదు, తాడు డీజేనే లాగుతారు. మీరు ఎవరు తాడు పట్టుకోకూడదు, తాడు పట్టుకుంటే మా మీద పడతారు. దయచేసి తాడు ఎవరు లాగొద్దు. ఎవరు లాగ- అంటే తాడు చేత పట్టుకోవాలని.
ఇదండి ఈరోజు ఇదండి ఈరోజు తిరునాళ్ళ కార్యక్రమం. ఈ రోజుతో కార్తీక మాసం ముగింపు, పోలి అమావాస్య ఈరోజు. ఈ సందర్భంగా నంద్యాల ప్రథమ నందీశ్వర స్వామి దేవాలయంలో స్వామివారి తిరునాళ్ళ జరగడం ప్రతి సంవత్సరం పరిపాటి. అందులో భాగంగానే ఇంతవరకు మనం తిరునాళ్ళ కార్యక్రమం చూసాము. అందరికీ ఓం నమః శివాయ, భారత్ మాతాకి జై.